Andhra Pradesh రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్పై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న జరిగిన వారి సతీమణి పోలీసులతో వ్యవహరించిన తీరుని తెలుసుకున్న చంద్రబాబు రాంప్రసాద్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి ఆగ్రహం వ్యక్తం చేస్తూ వివరణ కోరినట్లు తెలుస్తోంది. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కారాదని హెచ్చరించినట్లు తెలుస్తుంది. అసలు విషయం ఏమిటంటే, రాంప్రసాద్ రెడ్డి భార్య స్థానిక ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేయడం. తాను వెళుతున్న కార్యక్రమానికి స్థానిక ఎస్ఐ అరగంట ఆలస్యం రావడంతో కోపంతో వైసీపీ వాళ్ళు జీతమిస్తున్నారా, రావడానికి ఇంత ఆలస్యం ఎందుకు అని ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అతనితో సల్యూట్ కొట్టించుకోవడం పట్ల తాను ఎలాంటి రాజ్యాంగ పదవిలో కానీ నామినేటెడ్ పదవిలో కానీ లేకపోయినా కేవలం మంత్రి భార్యగా తను బయటికి వెళ్తూ స్థానిక ఎస్ఐని బందోబస్తుకు రమ్మనడం, అతను అర్ధగంట ఆలస్యంగా వచ్చాడని స్థానిక ఎస్ఐ మీద ఆగ్రహం వ్యక్తం చేసిన వీడియో హల్చల్ చేయడంతో అది తెలిసిన స్థానిక ప్రజలు మరియు సోషల్ మీడియాలో నెటిజన్లు ఆమె ఏ అధికార హోదాతో సెల్యూట్ కొట్టించుకుందని, ఏ హోదాతో అలా మాట్లాడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది తెలిసిన సీఎం చంద్రబాబు రాంప్రసాద్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఫోన్ చేసి వివరణ కోరారు. అధికారం చేపట్టిన తర్వాత అధికార దుర్వినియోగానికి ఏ మంత్రి గాని ఎమ్మెల్యే గాని పాల్పడవద్దని, తమ కాన్వాయ్ ద్వారా ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు కూడా కలిగించవద్దని, ప్రజలకు ఎంతో బాధ్యతతో అప్పజెప్పిన అధికారాన్ని ప్రజలకు సేవ చేస్తూ తాము ప్రజల కోసం ఉన్నామని నిరూపించుకోవాలని మంత్రులకు ఎమ్మెల్యేలకి ఇప్పటికే ఆదేశించిన చంద్రబాబు ఈ ఘటనపై కోపంగా ఉన్నట్లు తెలుస్తుంది. మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచిన తనకు మంత్రి పదవి ఇస్తే బాధ్యతగా ఉండాల్సింది పోయి వారి సతీమణి ఇలా చేయడం ఏంటని సన్నిహితులతో చంద్రబాబు అన్నట్లు తెలుస్తుంది. 2024లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబులో చాలా మార్పు కనిపిస్తుంది. నిత్యం ప్రజలలో ఉండి సేవ చేయాలనుకుంటున్న తన ఉద్దేశాన్ని ఇదివరకే మంత్రులకు ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కారాదని గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం.
తెల్లవారిందా? ఏ టైంకి చేశారు మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఏముందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాగుంది ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.